అసలు తెలంగాణ అనే పేరు ఎక్కడ్నుంచొచ్చింది? దాని వెనక్కున్న కథేంటి? ఈ పేరుకి, ఈ నేలకి, ఇక్కడ పారే నదులకి ఉన్న సంబంధమేంటో తెలుసుకుందాం. పదండి, ఈ ప్రయాణం మొదలుపెడదాం. పేర్లో ఏముంది అంటారు కానీ కొన్ని పేర్లు వెనక తరతరాల చరిత్ర దాగి ఉంటుంది. తెలంగాణ విషయంలో అయితే ఆ పేరు వెనక ఏకంగా దేవుళ్ళు, రాజులు, ఇంకా నదులు వీటన్నిటినీ కలిపి ఒక పెద్ద కథే ఉంది. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. పురాణాల్లోంచి మొదలుపెట్టి ఈ రోజు మనం చూస్తున్న మ్యాప్ వరకు తెలంగాణ ప్రయాణాన్ని ఒకసారి గమనిద్దాం. అసలు ఆ పేరు వెనకున్న రహస్యమేంటో తెలుసుకుందాం. సరే, ముందుగా అందరూ ఎక్కువగా నమ్మే, చాలా ప్రసిద్ధి చెందిన ఒక సిద్ధాంతం గురించి మాట్లాడుకుందాం. అదే త్రిలింగ కథ. చాలా పాత గ్రంథాలు అంటే మార్కండేయ పురాణం, వాయుపురాణం లాంటివి తిరగేస్తే ఈ ప్రాంతాన్ని త్రిలింగ దేశం అని పిలిచినట్టు మనకు తెలుస్తుంది. అంటే మూడు లింగాలున్న ప్రదేశమనే అర్థం. ఇక్కడ అసలు విషయమేంటంటే ఇది కేవలం ఒక భౌగోళిక సరిహద్దు కాదు, మూడు మహాపుణ్యక్షేత్రాల మధ్య ఉన్న పవిత్ర భూమి అని దీని భావన. మరి ఆ మూడు లింగాలు ఎక్కడ ఉన్నాయి? ఒకటి మన తెలంగాణలోని కాళేశ్వరం, మిగతా రెండు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీశైలం, ఇంకా ద్రాక్షారామం. ఈ మూడు శివాలయాలను ఒక గీతతో కలిపితే ఒక త్రిభుజంలా ఏర్పడుతుంది. ఆ త్రిభుజం లోపల ఉన్న ప్రాంతమే త్రిలింగ దేశం అని ఒక బలమైన నమ్మకం ఉండేది. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఇంకో థీరీ కూడా ఉంది. కొంతమంది చరిత్రకారులేమంటారంటే ఈ పేరు తెలివాహ అనే ఒక పాత నది పేరు మీద నుంచి వచ్చింది అని. ఆ తెలివాహ నదే ఈరోజు మనం పిలుచుకుంటున్న గోదావరి నది. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో! ఒకవైపేమో ఆధ్యాత్మిక నమ్మకం, మరోవైపేమో ఒక నది పేరు. రెండూ బలమైన కారణాలున్నాయి. సరే, ఈ పేరు వెనుకున్న కథలు ఇవి. మరి ఈ పురాణాల్లోని భావన ఈరోజు మనం చూస్తున్న ఒక రాష్ట్రంగా ఎలా మారింది? ఆ ప్రయాణం ఏంటో ఇప్పుడు చూద్దాం. మనందరికీ తెలిసిందే, ఎన్నో ఏళ్ల పోరాటం, ఎన్నో ఉద్యమాల తర్వాత చివరికి జూన్ రెండు రెండు వేల పద్నాలుగున తెలంగాణ భారతదేశంలో ఒక సరికొత్త రాష్ట్రంగా అధికారికంగా ఏర్పడింది. భౌగోళికంగా చూసుకుంటే మన తెలంగాణ దేశంలో పదకొండవ అతి పెద్ద రాష్ట్రం. అంటే దాదాపు లక్షా పన్నెండు వేల చదరపు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది. చాలా పెద్ద ప్రాంతమే. తెలంగాణకు ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక భూపరివేష్టిత రాష్ట్రం. అంటే దీనికి సముద్రతీరం లేదు, చుట్టూరా భూభాగమే ఉంటుంది. మన చుట్టూ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు సరిహద్దులుగా ఉన్నాయి. ఈ భౌగోళిక స్థానమే ఇక్కడి సంస్కృతిని, ఆర్థిక వ్యవస్థని కూడా చాలా వరకు తీర్చిదిద్దింది.
ఇంకో విషయం ఏంటంటే మన రాష్ట్రం మొత్తం పురాతన దక్కన్ పీఠభూమి మీద ఉంది. ముఖ్యంగా కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం నాటి గోండ్వానా శిలల మీద ఉంది. అందుకే తెలంగాణ నేలలు, ఇక్కడ దొరికే ఖనిజ సంపద చాలా ప్రత్యేకంగా ఉంటాయి. సరే, దక్కన్ పీఠభూమి అన్నాం కదా, అంటే ఇక్కడ కేవలం మైదానాలే కాదు, ఎన్నో కొండలు కూడా ఉన్నాయి. వాటి గురించిప్పుడు చూద్దాం. తెలంగాణ అంటే కేవలం మైదానాలు మాత్రమే కాదు. ఇక్కడ అనంతగిరి కొండలు, నల్లమల కొండలు, రామగిరి, షాబాద్ హిల్స్, పాపకొండలు ఇలా ఎన్నో పర్వత శ్రేణులున్నాయి. వీటిలో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత, ఒక్కో కథ ఉంది. ఉదాహరణకు అనంతగిరి కొండల్నే తీసుకోండి. వాటిని ప్రేమగా పేదవాడి ఊటీ అని పిలుచుకుంటారు. అంతకన్నా ముఖ్యమైన విషయమేంటంటే హైదరాబాదుకు ప్రాణమైన మూసీనది పుట్టింది అక్కడే. చూసారా ఎంత గొప్ప విషయమో! కొండల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఈ నేలని తడిపే జీవనదుల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా రెండు పెద్ద నదుల గురించి. మొదటిది గోదావరి. దక్షిణగంగా అని ఎంతో గౌరవంగా పిలుచుకునే ఈ నది దక్షిణ భారతదేశంలోనే చాలా ముఖ్యమైన నదుల్లో ఒకటి. ఈ గోదావరి ప్రయాణం మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్లో మొదలవుతుంది. అక్కడ మొదలై ఏకంగా పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి నిజామాబాద్ జిల్లా కందకుర్తి దగ్గర మన తెలంగాణ నేలమీద అడుగుపెడుతుంది. ఆ తర్వాత రాష్ట్రంలోని ఎనిమిది జిల్లాలకు ప్రాణం పోస్తుంది. సరే, ఇక రెండో నది కృష్ణానది. ఇది కూడా తెలంగాణకు చాలా ముఖ్యమైన నది. కృష్ణానది కూడా మహారాష్ట్రలోనే మహాబలేశ్వర్లో పుడుతుంది. అక్కడి నుంచి పద్నాలుగు వందల నలభై కిలోమీటర్ల పొడవునా ప్రవహించి నారాయణపేట జిల్లా తంగిడి దగ్గర తెలంగాణలోకి వస్తుంది. ఇక్కడి నుంచి ఆరు జిల్లాల గుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఇక్కడ మనమొక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు నదులు కేవలం నీటి ప్రవాహాలు కాదు, ఇవే తెలంగాణకు జీవనాధారాలు. ఈ నదీ జలాల పంపకాల చుట్టూ జరిగిన వివాదాలే ఆ తర్వాత జరిగిన తెలంగాణ ఉద్యమానికి ఒక ప్రధాన కారణంగా నిలిచాయి. అంటే ఈ నదుల కథకి తెలంగాణ ఉద్యమ కథకి విడదీయరాని బంధముంది. సరే, ఇప్పటిదాకా ఈ ప్రాంతం పేరు, భూమి, నదుల గురించి చూశాం. ఇప్పుడు కొంచెం చరిత్రలోకి వెళదాం. అంటే ఈ ఆధునిక తెలంగాణ ఏర్పడక ముందు ఈ ప్రాంతాన్ని ఎవరు పాలించారు? పదిహేడు వందల ఇరవై నాలుగులో నిజాం ఉల్ ముల్క్ హైదరాబాద్ రాజ్యాన్ని స్థాపించాడు. అప్పట్నుంచి ఈ ప్రాంత చరిత్ర ఒక కొత్త మలుపు తీసుకుంది. అలా కొన్ని వందలేళ్లు గడిచాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా కూడా హైదరాబాద్ మాత్రం ఒక స్వతంత్ర రాజ్యంగానే ఉండిపోయింది. కాని అది ఎక్కువ కాలం కాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాముల పాలన అంతమై హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. అలా నిజాముల పాలన అయితే ముగిసింది. కాని తెలంగాణ ప్రజల అస్తిత్వ పోరాటం అక్కడితో ఆగిపోలేదు. నిజం చెప్పాలంటే అప్పుడే ఒక కొత్త పోరాటం మొదలైంది. అసలు ఎందుకు? నిజాముల పాలన ముగింపు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఎలా నాంది పలికింది? ఈ ప్రశ్న మనల్ని తెలంగాణ కథలో మరో ముఖ్యమైన అధ్యాయానికి తీసుకెళ్తుంది.